అందరికీ నమస్తే అండి. సో ఇప్పుడు తెలంగాణతో సహా ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక మీద విపరీతమైన చర్చ జరుగుతోంది. నాకు తెలిసి ఇంకా నోటిఫికేషన్ అయితే రాలేదు, కానీ ఈ బీహార్ ఎన్నికలతో పాటే జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక నోటిఫికేషన్ అయితే వచ్చే ఛాన్స్ ఉంది. సో ఇప్పుడు ఆల్రెడీ అభ్యర్థులు దాదాపుగా ఖరారయ్యారు, రాజకీయ పొలిటికల్ ట్రెండ్ కూడా దాదాపుగా ఖరారైంది, మౌత్ టాక్ కూడా ఎవరు పాజిటివ్ ఎవరు నెగిటివ్ అనేది గ్రౌండ్ లెవెల్లో ఒక రిపోర్ట్ కూడా రెడీ అయిందనమాట. సో ఎవరు ఏంటంటే ఒక ఓవరాల్గా జూబ్లీ హిల్స్లో ప్రజెంట్ రిపోర్ట్ ఎలా ఉంది అనేది మనం ఒకసారి చూద్దాం. సో జూబ్లీ హిల్స్ నియోజకవర్గం అంటే ఖచ్చితంగా మనం ఈ Rajiv Nagar, Vengalrao Nagar and Jubilee Hills main area, ఇక్కడ సెటిలర్స్ ఎక్కువగా ఉంటారు. సో డిఫరెంట్ డిఫరెంట్ కమ్యూనిటీస్ ఉంటాయి. మనం ఏదో ఒక కమ్యూనిటీ బేస్ చేసుకుని ఇక్కడ ఎన్నికలు జరగవు. కానీ ఇక్కడ పొలిటికల్గా డామినేషన్ అంతా కూడా కమ్మ సామాజిక వర్గం, కమ్మ సామాజిక వర్గం ఓట్లు ఎక్కువ. వాళ్ళు కూడా ఎయిటీ పర్సెంట్ సెటిలర్సే. అంటే ఆంధ్రప్రదేశ్ నుంచి విజయవాడ, ఉమ్మడి కృష్ణా జిల్లా, ఉమ్మడి గుంటూరు జిల్లా, ఈ ప్రకాశం, ఈ ప్రాంతాల నుంచి వెళ్ళిన వాళ్ళే ఎక్కువ. అలాగే ముస్లిం కమ్యూనిటీ ఓట్లు కూడా ఎక్కువ. వారితో పాటు బీసీ అండ్ యాదవ్ కమ్యూనిటీ ఓట్లు ఇవి కూడా ఎక్కువగా ఉంటారనమాట. సో ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఏమో నవీన్ యాదవ్ని అభ్యర్థిగా దించాలనుకుంటున్నారు. దాదాపుగా ఆయన ఫిక్స్ అయినట్టే. నవీన్ యాదవ్ అంటే శ్రీశైలం యాదవ్ గారి కుమారుడు. శ్రీశైలం యాదవ్కి గతంలో రౌడీ షీటర్ అనే పేరుంది. అంటే ఇప్పుడు కాదు, గతంలో కొంత ఆయనకు ఆ పేరుంది. కానీ ఆయనకు ఆయన దగ్గరకు వెళ్ళిన వాళ్ళకు మంచి చేస్తారు, జనంలో ఎక్కువగా ఒక మంచి పేరు ఉంది, ఒక బ్రాండ్ ఇమేజ్ కూడా ఉంది. ఈవెన్ అప్పట్లో చంద్రబాబు గారు కూడా అతనికి సీట్ ఇవ్వాలనుకున్నారు. రెండు వేల తొమ్మిది ఆ టైంలో ఆయనకి సీటు, రెండు వేల తొమ్మిది పద్నాలుగు ఆ టైంలో శ్రీశైలం యాదవ్ గారికి చంద్రబాబు గారు సీట్ ఇచ్చేవారే. కానీ ఈ నేమ్ ఉన్న కారణంగా ఇవ్వలేదన్నమాట. కానీ అతను నవీన్ యాదవ్ మాత్రం సాఫ్ట్ ఇమేజ్ ఉంది, ప్లస్ క్యాడర్లో మంచి పేరు ఉంది, పార్టీలో మంచి పేరు ఉంది. సో అతను గత కొన్ని నెలలుగా ఇంటర్నల్ వర్క్ కూడా చేయడం స్టార్ట్ చేశాడు. కాబట్టి కాంగ్రెస్ అభ్యర్థి అయితే నవీన్ యాదవే. ఇంకా వేరే వాళ్ళు వాళ్ళు వీళ్ళు రకరకాల వాళ్ళు అడిగినప్పటికీ, సీట్ అడిగినప్పటికీ ఎవరికి కూడా నో చెప్పేశారు. విజయారెడ్డి సీట్ అడిగారంట, రోహిణి రెడ్డి సీట్ అడిగారంట, ఎవరు అందరికీ నో చెప్పేశారు. ఈవెన్ అజారుద్దీన్కి కూడా ఎమ్మెల్సీ ఇచ్చేశారు. సో జూబ్లీహిల్స్ సీటు విషయంలో కాంగ్రెస్లో వేరే కాంపిటీషన్, వేరే ఆస్పిరెంట్స్ లేరు, నవీన్ యాదవ్ ఫిక్స్. ఇక బీఆర్ఎస్ పార్టీకి వచ్చేసరికి మాగంటి గోపీనాథ్ సిట్టింగ్ ఎమ్మెల్యే, ఆయన మరణించారు కాబట్టి ఆయన తమ్ముడు ఆయన తమ్ముడు అన్నయ్య మాగంటి వజ్రనాథ్ ఆయన సీట్ ఆశిస్తున్నారు. అండ్ గోపీనాథ్ గారి భార్య కూడా సీట్ ఆశిస్తున్నారు. వీళ్ళిద్దరిలో ఎవరికో ఒకరికి సీట్ ఇచ్చే ఛాన్స్ అయితే ఉంది. సో ఎవరికి అనేది ఇంకా ఫిక్స్ అవ్వలేదు.
ఆల్రెడీ మాగంటి వజ్రనాథ్ అంటే గోపీనాథ్ గారి సోదరుడు మాత్రం ఇంటర్నల్గా క్యాడర్ మీటింగులు పెడుతున్నారు, పబ్లిక్లో ఇంటరాక్ట్ అవుతున్నారు అండ్ ప్రచారం కూడా స్టార్ట్ చేస్తారు తందే సీట్ అని. కానీ పార్టీ మాత్రం గోపీనాథ్ గారి వైఫ్కి ఇవ్వాలనుకుంటున్నారంట. సో ఇక్కడ క్లారిటీ మిస్ అవుతుంది. ఇక బీజేపీకి వచ్చేసరికి మాత్రం దీపక్ రెడ్డి, గత ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయిన దీపక్ రెడ్డి కిషన్ రెడ్డికి అత్యంత సన్నిహితుడు, స్ట్రాంగ్ ఫాలోయరు. సో దీపక్ రెడ్డికి సీట్ ఇచ్చే ఛాన్స్ ఉంది. ప్లస్ ఈయన రిటైర్డ్ జడ్జి కుమారుడు అనమాట. పొలిటికల్గా కాస్త క్యాడర్ మెయింటైన్ చేస్తున్నాడు దీపక్ రెడ్డి. అయితే బీజేపీలో విపరీతమైన పోటీ ఉంది, ఇంకా చాలామంది అడుగుతున్నారు సీటు, కానీ దీపక్ రెడ్డికి దాదాపుగా ఫైనల్ అయినట్టే. సో ఇక్కడ అభ్యర్థుల విషయంలో క్లారిటీ వచ్చింది అండ్ కమ్యూనిటీ ఈక్వేషన్స్ కూడా అర్థమయ్యాయి. సో మరి గెలుపు ఓటముల మీద ఏం జరుగుతుంది చర్చ అనేది ఒకసారి మనం చూసుకుంటే, ఇక్కడ గ్రౌండ్ లెవెల్లో బీఆర్ఎస్ పార్టీ స్ట్రాంగే. ఎందుకంటే రెండు వేల ఇరవై మూడులో బీఆర్ఎస్ పార్టీ తరఫున గోపీనాథ్ గారు పదహారు వేల మూడు వందల ముప్పై ఏడు మెజార్టీతో గెలిచారు. అండ్ రెండు వేల పద్దెనిమిదిలో కూడా పదహారు వేల నాలుగు ఓట్ల మెజార్టీతో గెలిచారు. ఈవెన్ రెండు వేల పద్నాలుగులో కూడా తొమ్మిది వేల రెండు వందల నలభై రెండు తేడాతో గెలిచారు. అంటే గోపీనాథ్కి అక్కడ మంచి పేరు ఉంది. ఆయన దగ్గరికి వెళ్ళిన వాళ్ళకి పని చేసి పెడతాడు, బాగా మాట్లాడతాడు, పని చేసి పెడతాడు అనే పేరు ఉంది. అంటే ఆయన క్యాడర్ని మెయింటైన్ చేయడంలో అలాగే పబ్లిక్ రిలేషన్స్ మెయింటైన్ చేయడంలో గోపీనాథ్ గారు సక్సెస్ అయ్యారు. అండ్ ఆయన పార్టీ మారినప్పటికీ టీడీపీ నుంచి బీఆర్ఎస్ టీఆర్ఎస్లోకి వెళ్ళినప్పటికీ టీడీపీని శత్రువుగా చూడాల. అండ్ సామాజిక వర్గానికి దూరం అవ్వలేదు, సొంత పార్టీకి దూరం అవ్వలేదు, ప్రజలకి కూడా దూరం అవ్వలేదు అనమాట. సో దాంతో అక్కడ గతంలో టీడీపీ స్ట్రాంగ్గా ఉంటుంది, ఆ టీడీపీ పునాదులే అక్కడ బీఆర్ఎస్గా మారింది. సో టీడీపీ ప్లస్ బీఆర్ఎస్ కలిపి గోపీనాథ్కి ఇన్నాళ్ళు అండగా ఉన్నారు. ఆ నియోజకవర్గంలో టీడీపీ ఓట్లు కూడా ఎక్కువే. సో ఇప్పుడు పార్టీ పరంగా, క్యాండిడేట్ పరంగా ప్రస్తుతానికి నవీన్ యాదవ్ వైపు ట్రెండ్ అనుకూలంగా ఉంది. ఆయన ఈవెన్ బెట్టింగ్స్ కూడా ఆయనకే పాజిటివ్గా జరుగుతున్నాయి, ఆయన ఖచ్చితంగా గెలుస్తాడని బెట్టింగ్స్ జరుగుతున్నాయి. ఈవెన్ గ్రౌండ్లో కూడా ఆయనకే పేరుంది, ఆయనే గెలుస్తాడని మౌత్ టాక్ కూడా బాగానే స్ప్రెడ్ అయింది. అయితే బీజేపీ ప్లస్ బీఆర్ఎస్ ఒక గేమ్ స్టార్ట్ చేయబోతున్నాయి. ఆ గేమ్ కనుక వర్కౌట్ అయితే ఖచ్చితంగా రిజల్ట్ మారే అవకాశం ఉంది. పైగా ఇక్కడ టీడీపీ క్యాడర్ ఎక్కువ, కమ్మ సామాజిక వర్గం ఎక్కువ. వాళ్ళు కనుక అంటే కూటమిలో భాగంగా టీడీపీ ప్లస్ జనసేన కూటమి ఉంది కదా, బీజేపీ ఈ ముగ్గురు ఆంధ్రప్రదేశ్లో పొత్తులో ఉన్నారు కదా, తెలంగాణలో కూడా జూబ్లీ హిల్స్ ఎన్నిక వరకు ఈ పొత్తు వాడుకుంటే అక్కడ సినీ రంగంలో చాలామంది జనసేన పవన్ కళ్యాణ్ గారు ఫాలోయర్స్ ఉంటారు. సో వాళ్ళకి అక్కడ ఓటు ఉంది, ఓట్లు ఉన్నాయి. అలాగే టీడీపీ వాళ్ళు చాలామంది ఆ ఏరియాలో ఉన్నారు. వీళ్ళిద్దరూ కలిపి బీజేపీకి మద్దతు ఇస్తే అండ్ బీఆర్ఎస్ నుంచి చాలామంది క్యాడర్ ఇంటర్నల్గా బీజేపీ వైపు వస్తున్నారు.
ఎందుకంటే ఇక్కడ బీ బీఆర్ఎస్ని వెనక్కి నెట్టేసి బీజేపీ రేస్లో ముందుకెళ్ళడానికి చూస్తుంది. దానికి కారణం ఏంటంటే బీఆర్ఎస్ ఎలాగ గెలవదు, బీఆర్ఎస్ పని అయిపోయింది, బీఆర్ఎస్ క్యాడర్ కూడా అంత యాక్టివ్గా లేరు. సో కాంగ్రెస్కి ధీటుగా చెయ్యాలి అంటే బీజేపీనే సాధ్యం అని బీజేపీ వాళ్ళు కొంచెం పుష్ చేస్తున్నారు. సో బీజేపీకి బీఆర్ఎస్కి మధ్య ఒక ఇంటర్నల్గా కొంత జరుగుతుంది. ఇది వర్కౌట్ అయితే, ప్లాన్ సక్సెస్ అయితే మాత్రం నవీన్ యాదవ్కి గట్టి పోటీ తప్పదు. లేదు ముక్కోన పోటీయే జరుగుద్ది, ముగ్గురు హోరాహోరీగా పోటీ చేస్తారు, ముగ్గురు పోటీ చేస్తారు. సో బీఆర్ఎస్ కూడా వాళ్ళకున్న అస్త్రశస్త్రాలన్నీ బయటకు తీస్తుంది, వాళ్ళకున్న సోషల్ మీడియా, వాళ్ళకున్న డబ్బు, మంది మార్బలం బయటకు తీస్తారు, గట్టిగా పోటీ చేస్తారు, సీరియస్గానే తీసుకుంటారు అనుకుంటే బీజేపీ కూడా పోటీ సీరియస్గానే తీసుకొని టీడీపీ ప్లస్ జనసేన క్యాడరు పొత్తు వాడుకుంటే మాత్రం ముక్కోన పోటీ చాలా హోరాహోరీగా ఉంటుంది. ఉన్నప్పటికీ నవీన్ యాదవ్కే మాత్రం ప్రస్తుతానికి నవీన్ యాదవ్కే కొంత ట్రెండ్ అనుకూలంగా ఉంది, because of local mouth talk and Revanth Reddy charisma and B C, అంటే ఆయన బీసీ డిక్లరేషన్ అది తీసుకొచ్చి బీసీలకి రిజర్వేషన్లు అవి అంటున్నాడు కదా, కాబట్టి ఇక్కడ సీటు బీసీలకి ఇచ్చాడు అనమాట. లేదంటే రెడ్డీస్కి ఎవరికో ఇవ్వాల్సిందే, కానీ బీసీలకి ఇవ్వడానికి కూడా రీజన్ అదే. సో ఓవరాల్గా జూబ్లీ హిల్స్ నియోజకవర్గానికి సంబంధించి ప్రస్తుతం ఉన్న గ్రౌండ్ రిపోర్ట్ అయితే ఇది. ఇంకా కొంచెం డెప్త్గా మనం ఒక వన్ వీక్లో మరింత చూద్దాం. సో చివరి వరకు చూసిన అందరికీ కూడా ధన్యవాదాలు. ఒక చిన్న ప్రమోషన్ అండి, లడ్డూపల్లెం డాట్ కామ్ అని మీకు యూనిక్ ఐటమ్ అనమాట. ఇది మీకు బయట ఎక్కడ కూడా దొరకదు ఈ ప్రోడక్ట్. మీకు రాగి, సజ్జ, జొన్న, కొర్ర వీటితో చేసిన లడ్డూలు, వాటితో పాటు గుమ్మడి గింజలు, అవిసె గింజలు, పొద్దుతిరుగుడు గింజలు plus makhana seeds, lotus seeds వీటితో చేసిన లడ్డూలు అండ్ బాదం, జీడిపప్పు, పిస్తా, డ్రై ఫ్రూట్స్తో చేసిన లడ్డూలు, ఇలా భిన్నమైన ఒక ఇరవై రకాల లడ్డూలు వీళ్ళ దగ్గర ఉంటాయి. వాటితో పాటు ఏబీసీ పౌడర్ ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది, గూగుల్లో కూడా మీరు సెర్చ్ చేయొచ్చు. ఏబీసీ పౌడర్ అనేక బెనిఫిట్స్ ఉంటాయి దీంతో. యాపిల్, బీట్రూట్, క్యారెట్ ఈ మూడు మిక్స్ చేసిన పౌడర్ అనమాట. అలాగే ప్రోటీన్ పౌడర్ అని బాదం, జీడిపప్పు, మఖానా పౌడర్ కలిపి పౌడర్ చేస్తారు. ఇవి పిల్లలకి ప్లస్ పెద్దలకి ఇమ్యూనిటీ బూస్టర్గా ఉపయోగపడతాయి. అండ్ మైండ్ అంటే ఏంటి, జ్ఞాపక శక్తి పెరుగుదలకు కావచ్చు, అండ్ పోషకాహారంలో ప్రోటీన్స్ అందించడానికి ఈ పౌడర్స్ చాలా ఉపయోగం. వీటితో పాటు dry dates powder and wheat sprouts powder కూడా వీళ్ళ దగ్గర ఉంది. అలాగే హాట్ స్నాక్స్ కూడా ఉంటాయి. రాగి, సజ్జ, జొన్న, కొర్ర వాటితో చేసిన హాట్ స్నాక్స్, జంతికలు, మురుగులు, చక్కెరలు ఇవన్నీ. సో మీకు ఏం కావాలన్నా సరే లడ్డూపల్లెం డాట్ కామ్ అనే వెబ్సైట్ విజిట్ చేసి మీరు బుక్ చేసుకోవచ్చు ఆన్లైన్లో, లేదా triple nine seven eight three triple nine four ఈ నెంబర్కి మీరు కాంటాక్ట్ చేసి ఆర్డర్ చేయొచ్చు మీకు ఏం కావాలి అనేది. Thank you.